Maranam leni meeru, You forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ 23వ భాగంలో 15వ అధ్యాయమైన మధ్యే మార్గం సంతోషం నమ్మకం కంటిన్యూ చేద్దాం. మనం కూడా జూడో పద్ధతిని అవలంబించి మనకు ప్రతికూలంగా ఉన్న శక్తుల్నే ఉపయోగించుకుని మన సమస్యలకు పరిష్కారాన్ని సాధించుకోవచ్చు. అలసిపోకుండా మిమ్మల్ని మీరే శక్తిహీనులుగా మార్చుకోకుండా ఉండండి. మిమ్మల్ని వేధిస్తున్న సమస్యను గురించి ఆలోచించండి. చాలా మందిలాగా సమస్యను వదిలేసి పారిపోకండి. చాలా మంది మనుషులు ఓ సమస్యను సూటిగా ఎదుర్కొనడానికి ధైర్యం చాలక పక్కదారులు తొక్కి తప్పించుకుని పోబోయే ప్రయత్నాలు చేస్తారు. ఇటువంటి వారి సమస్యలు ఎప్పుడూ ఓ కొలిక్కి రానే రావు. మీ సమస్య ఎంత జటిలమైనదైనా మీరు తప్పు చేసి బాధపడుతూ ఉన్నప్పటికీ ఆ సమస్య మిమ్మల్ని ఎలా బాధిస్తుందో జాగ్రత్తగా పరిశీలించండి. ఆ సమస్యకు బీజం ఏమిటో దాని గురించి ఆలోచించండి. మిమ్మల్ని అంతగా కలవరపెడుతున్న ఆ భయం ఏమిటో గుర్తించండి. మీరు దేనికి భయపడవలసి వస్తుందో అర్థం చేసుకోండి. మీ మనస్సు గురించి అన్ని కోణాల నుంచి ఆలోచించిన మీదట దాన్ని గురించిన ఆలోచన చేస్తూ నిద్రలోనికి జారుకోండి. ఇలా చేస్తే ఆలోచనలు ఇంకా బాగా చేయగల మస్తిష్కపు లోపల పొరల్లోనికి దిగుతుంది. మీ ఆలోచనలు మీ పూర్ణాత్మకి అందుతాయి. మీ పూర్ణాత్మ మీకన్నా ఎక్కువ స్పష్టతతో ఈ సమస్యను ఎదుర్కోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మీకన్నా ఎక్కువ పరిజ్ఞానం పూర్ణాత్మకు ఉంటుంది. స్థూల శరీరంతో పోలిస్తే పూర్ణాత్మ ఎన్నో రెట్లు గొప్పది. మీ పూర్ణాత్మ గాని, అచేతన స్థితిలోని మీ మనస్సు గాని ఆ సమస్యను సాధించి ఓ సమాధానాన్ని, పరిష్కారాన్ని మీ చేతనావస్థలోని మెదడుకు అందేలా చేయగలుగుతాయి. మీ జ్ఞాపకాల పొరల్లో ఈ పరిష్కారం లభిస్తుంది. మీరు తర్వాత నిద్రలో నుంచి లేచి స్పృహలోకి వస్తూనే ఆ ఆలోచన మీ ఎదుట కనిపించి మిమ్మల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. అంతవరకు మిమ్మల్ని వేధించిన సమస్యలకు పరిష్కారం అనుకోని రీతిలో లభించి మీ వేదన పూర్తిగా అంతమై మీరు స్వస్థతను పొందుతారు. మన అటక బాగుంది కదూ. దుమ్ము పట్టిపోయి ఉన్న మరో విలువైన వస్తువుని గురించి తెలుసుకుందాం. దుమ్ము దులిపి ఈ పెట్టెలో ఉన్న నిధి ఏమిటో చూద్దాం. ఈ రోజుల్లో చాలా మంది అనుకునేదేమిటంటే, నిజంగా మంచిగా ఉండాలనుకునే వాళ్ళు నిజంగా అత్యంత దయనీయ పరిస్థితిలో ఉండవలసి రావడమేనని. వాళ్ళు పొరపాటుగా అనుకునేదేమిటంటే, అలాంటి మంచివాళ్లు అందరూ భీకరంగా ఏడుపు ముఖం పెట్టుకుని తిరగాల్సి ఉంటుంది అని.
అలాంటి మత ఛాందసవాదులకి నిజానికి ఓసారి చిరునవ్వు నవ్వాలన్నా భయమే. నవ్వితే వాళ్ళ ముఖం పగిలిపోవచ్చు, లేదా ఇంకా దరిద్రపు పరిస్థితుల్లో వాళ్ళు కప్పుకున్న మతపు పొరలు తొలగిపోయి తమ నిజస్వరూపం బయటపడిపోవచ్చు. దైవానుగ్రహం కోల్పోతే నరకములో ఉండాల్సి వస్తుందన్న భయంతో చిరునవ్వు కూడా నవ్వలేని ఏడుపు గొట్టు ముఖం మనిషి గురించి మీకు తెలిసే ఉంటుంది. మతం, నిజమైన మతం ఎంతో సంతోషంగా ఉండమంటుంది. ఈ జీవితం అంతమైపోయిన తరువాత కూడా ఉన్న నిత్య జీవితాన్ని మనకు బోధిస్తుంది. ప్రయత్నించే వాళ్లకు తగిన బహుమానాన్ని ఇస్తానని మాట ఇస్తుంది. చావు అనేది లేదని, చింతించాల్సిన అవసరం అస్సలు లేదని, భయపడాల్సిన విషయం కూడా ఏదీ లేదని నిజమైన సత్యం చెబుతుంది. మనిషిలో అంతర్లీనంగా అంటిపెట్టుకుని ఉన్న ఓ భయం ఉంటుంది చావు గురించి. ఈ చావు భయమే మనిషిని ఆత్మహత్య చేసుకోకుండా ఆపుతుంది. ఈ భయమే లేకపోతే అందరూ పరలోక సుఖాల కోసం వెంపర్లాడుతూ తమ ఇహలోకపు జీవితాలను అంతం చేసుకోవచ్చు. క్లాసు ఎగ్గొట్టి సోమరితనంతో తిరుగుతూ ఎలాంటి అభివృద్ధిని సాధించలేని విద్యార్థిలాగా. మనం మతాన్ని నిజంగా నమ్మే పక్షంలో ఆ మతం ఏం వాగ్దానం చేస్తుందంటే, ఇహలోకపు సంకెళ్ళు తెరచుకొని పరలోకానికి వెళ్ళిన తరువాత మనల్ని వేధించిన మనుషులెవ్వరూ అక్కడ మనకి కనిపించరని, మనలను కష్టపెట్టిన వ్యక్తులను మనము చూడలేమని చెబుతుంది. నిజమైన మతం ఓ సంతోషదాయకమైన విషయం. నిజమైన మతాన్ని మీరు ఆచరిస్తూ ఉంటే నిరంతరం సుఖంతో ఓలలాడుతూ ఉంటారు. రహస్య విజ్ఞాన శాస్త్రాలను అధ్యయనం చేసేవాళ్లు, వేదాంతులు గొప్ప మోసగాళ్ళు అని మేము ఒప్పుకోక తప్పడం లేదు. ఓ మతం వాళ్ళు ఉన్నారు. ఆ మతం పేరు మేము చెప్పడం లేదనుకోండి. తమ మతం వాళ్లకే స్వర్గంలో చోటు ఉంటుందని, మిగతా అన్ని మతాల వాళ్ళు నరకాల్లో యాతనలు అనుభవించాల్సి ఉంటుందని వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇలాంటి విషయాలను మేము నమ్మం. వాళ్ళు ప్రచారం చేస్తున్నవన్నీ బూటకపు మాటలే. నమ్మకం ఒక్కటి ఉంటే చాలునని మా నమ్మకం. మతాల్ని, రహస్య శాస్త్రాల్ని నమ్మినా పర్వాలేదు, నమ్మకం మాత్రం ముఖ్యం. రహస్య విద్యల్లో నిజంగా ఉన్న రహస్యాలు ఎక్కాల కంటే జటిలమైనవి కావు, చరిత్ర కంటే తికమక పెట్టేది కాదు. భౌతికంగా కనిపించిన విషయాల గురించిన అధ్యయనాలు మాత్రమే అవి. మన శరీరంలో ఒక నరం ఎలా పనిచేస్తుందో తెలుసుకున్న మనం కాలివేలు ఎలా గుంజుకుంటుందో తెలుసుకున్న ఆనందంతో ఎలా పరవశించిపోమో, అదేవిధంగా ఎథరిక్ శక్తిని మనం ఒక మనిషి శరీరం నుంచి మరొకరి శరీరంలోనికి పంపించవచ్చును అని తెలుసుకున్నప్పుడు కూడా ఉత్సాహంతో పేట్రేగిపోనక్కర్లేదు. మన చుట్టూ ఆత్మలు తిరుగుతూ ఉన్నాయి అని అనుకోనక్కర్లేదు.
సంతోషించండి. ఒక్కో రహస్య విద్యను మీరు నేర్చుకున్నప్పుడల్లా, ఒక్కో మతం గురించి మీరు తెలుసుకున్నప్పుడల్లా జీవితానంతరము ఇంకా గొప్ప జీవితం మరొకటి ఉంది అనే సత్యాన్ని స్పష్టంగా గుర్తించగలుగుతూ ఉంటారు. పనికిరాని దుస్తులను విసిరిపారేసే పద్ధతిలో శిథిలమైన మన శరీరాన్ని మనం మన సమాధుల్లో వదిలిపెట్టేస్తున్నామని తెలుసుకోండి. వేదాంత జ్ఞానంలో మనం భయపడాల్సిన అంశాలేమీ ఉండవు. అలాగే ఏ మతంలో కూడా మనం భయపడాల్సిన అంశం ఉండదు. సరియైన మతం గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎక్కువ నమ్మకం మీలో ఊపిరి పోసుకుంటుంది. తమ మతంలోని ధర్మాన్ని వీడి అజ్ఞానపు అగాధాల్లో పడిపోయే వారికి నరకయాతనను విధించే మతాలు వాటిని ఆచరించే వాళ్లకి ఏ సేవ చేయడం లేదు. ప్రాచీన కాలంలో పుట్టిన మొరటు మనుషులను భయపెట్టే పద్ధతిలో ఈనాటి మేధావులను హడలగొట్టాలని ప్రయత్నించడం నిజంగా అవివేకం, సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతి దృక్పథము మారితీరాలి. భయపెట్టే కన్నా ప్రేమతోనే పిల్లలను అదుపులో పెట్టడం సులభమని ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకుంటారు. పోలీసుల్ని పిలిచి పట్టించేస్తామని, ఎవరికైనా అమ్మేస్తామని భయపెట్టే తల్లిదండ్రులు తమ పిల్లలకు తరువాత తమ జాతికి కూడా నరాల బలహీనత జబ్బులను తెప్పిస్తారు. అనునయంతోనే కానీ స్థిరంగా తమ మాటని చెప్పి పిల్లలను అదుపుతో పెంచే జననీ జనకులే ఆదర్శవంతులైన పౌరుల్ని తయారు చేయగలుగుతారు. చక్కటి సమాజాన్ని నిర్మించగలుగుతారు. పిల్లలను తల్లిదండ్రులు దయతో, క్రమశిక్షణతో పెద్దవాళ్లను చేయాలని మేము ఒప్పుకుంటున్నాం, ఉద్బోధిస్తున్నాం. క్రమశిక్షణ అంటే కఠినంగా ఉండడం కాదు, క్రూరంగా హింసించడము కాదు. మళ్లీ ఇందాక అనుకున్నట్లు మతంలోని ఆనందాన్ని ఆస్వాదించండి. ప్రేమను బోధించే జననీ జనకులకు మనం సంతానంగా జన్మించాలి. ప్రేమ, కనికరం, వివేకం మనం నేర్చుకోవాలి. అబద్ధపు విలువలను మనం త్యజించాలి. అనవసరపు భయాలను, అర్థం లేని శిక్షలను, అంతులేని నరకాన్ని మర్చిపోవాలి. అంతులేని నరకయాతన అనేదే లేదు. ఎవ్వరినీ ఈ సృష్టి వెలివేయదు. సూక్ష్మలోకాల నుంచి ఎవరూ తరిమివేయబడరు. ఎంత దుర్మార్గులకైనా రక్షణ లభిస్తుంది. ఎవ్వరూ ఎక్కడికి పారిపోనక్కర్లేదు. అంతరిక్ష విజ్ఞాన కోశం గురించి మనం తర్వాత తెలుసుకుంటాం. ఇందులో మనకేం తెలుస్తుందంటే, పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేకపోయిన విద్యార్థికి మరో అవకాశం ఇచ్చినట్లుగానే ఎంత దుర్మార్గుడికైనా బాగుపడేందుకు అవకాశాలు మళ్లీ మళ్లీ వస్తాయని. ఉత్తీర్ణుడు కాలేకపోయిన ఒక విద్యార్థిని సన్నటి మంటల మీద వేయించాలని, లేకపోతే భూతాలు నమిలి మింగేయాలని మనం అనుకోకూడదు. ఉపాధ్యాయులు ఆ విద్యార్థిని గట్టిగా మందలిస్తారే తప్ప ఏ హాని అతడికి జరగాలని కోరుకోరు. అదేవిధంగా భూమి మీద మీరు ఒకవేళ తప్పుదారి తొక్కితే, ఈ అవకాశాన్ని వృధా చేసుకుంటే మరే ఆందోళన చెందకండి. మీకు మళ్లీ ఓ అవకాశం తప్పకుండా లభిస్తుంది. దేవుడు క్రూరుడు కాదు, మిమ్మల్ని ఉద్ధరిస్తాడే తప్ప నాశనం చేయడు. భగవంతుడు మనల్ని నాశనం చేసేందుకు కాచుకుని ఉంటాడని ముక్కలు ముక్కలుగా నరికెయ్యడమో లేక ఆకలితో ఉన్న భూతాలకు ఆహారంగా విసిరి పారేస్తాడనో మీరు అనుకున్నట్లయితే దేవుడికి తీరని ద్రోహం చేస్తున్నట్లే. మనం ఓ దేవుడిని నమ్ముతున్నట్లయితే ఆ దేవుడిని కరుణామూర్తిగా ఊహించాలి. ఎలాగైతే దేవుడిని కరుణామూర్తిగా మనం ఊహించుకుంటామో అలాగే మనం కూడా సాటి జీవరాశుల మీద, సాటి మనుషుల మీద కరుణ చూపించగలిగి ఉండాలి. చాలా కాలం నుంచి ఎవరూ పట్టించుకోకుండా విడిచివేయబడి దుమ్ము పట్టిపోయి ఉన్న మరో పెట్టెను కూడా తెరిచి అందులో ఏ విషయం దాక్కుని ఉందో చూద్దాం. అంతరిక్ష విజ్ఞాన కోశం ప్రకారం యూదులు ఇదివరకటి కల్పంలో సక్రమంగా నడుచుకోలేక అభివృద్ధి సాధించలేని ఒక జాతిగా తెలుస్తోంది. చెయ్యరాని పనులన్నీ వాళ్ళు చేశారు. చెయ్యాల్సిన పనులను అనేకం మధ్యలోనే వదిలేశారు. శారీరకమైన ఆనందాలే ఎప్పుడూ కాంక్షిస్తూ భోగలాలసులై తిండిపోతులై దేహాల్ని పెంచుకున్నారని తెలుస్తుంది. నూనెలో వేయించిన ఆహారాలు తిని తిని వారి సూక్ష్మ శరీరాలు వారి బంకమట్టి దేహాలను వదిలిపెట్టి సూక్ష్మ శరీర యానాలను కూడా చేయలేని స్థితిలో వారి శరీరపు తిత్తుల్లో ఇరుక్కుని ఉండేవని తెలుస్తుంది. అటువంటప్పుడు ఆ యూదులు నాశనమైపోలేదు. ప్రస్తుతపు సృష్టిలో మళ్లీ వాళ్ళకి బాగుపడే అవకాశం కల్పించబడింది. మొట్టమొదటిగా ఈ భూమి మీదకు వచ్చిన అనేక జాతుల మనుషులకు ఈ యూదులు విచిత్రంగా కనిపిస్తారు. ఒక ప్రత్యేకమైన రీతిలో గోచరిస్తారు. ప్రత్యేకంగా తమ కంటే భిన్నంగా కనిపించే మనుషులను మిగతా జనాలు వెలివేసే ప్రయత్నం చేస్తారు, వేధించే ప్రయత్నం చేస్తారు, నాశనం చేసే ప్రయత్నం చేస్తారు, వేటాడతారు. ప్రస్తుతపు యూదులకు జరుగుతున్నది అదే. ఒకసారి ఉత్తీర్ణులు కాలేక మళ్లీ అదే తరగతిలో ఇంకొకసారి కొనసాగుతున్న విద్యార్థుల్లాంటి వీరు ప్రస్తుత కల్పంలో ఓర్పుతో ముందుకు సాగి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యూదుల జ్ఞానానికి కొంతమంది అసూయపడతారు. వీరికున్న సహనశక్తి అసమానమైనది. ఎంతటి పరీక్షలనైనా తట్టుకుని నిలబడగలిగే ధైర్యాన్ని యూదులు కలిగి ఉంటారు. అయితే మనం ప్రస్తుతం నేర్చుకుంటున్నది యూదుల గురించి, జెంటైల్స్ గురించి కాదు. ఓ మతంలోని సంతోషం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. భయంతో నేర్చుకోలేని ఎన్నో విషయాలను మనం సంతోషంతో నేర్చుకోగలుగుతాం. ఈ సృష్టిలో అనంతమైన వేదన, నరకయాతన అన్నవి లేనే లేవు అన్న మాటను పదే పదే చెప్పనక్కర్లేదు. శిక్ష కోసం మీ శరీరాలను కాల్చే నరకపు మంటలు లేవు. మీ ఆలోచనలను గమనించండి. మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని పరీక్షించండి. మీ మతంలో మీరు ప్రేమను, ఆనందాన్ని పొందగలగాలి. మిమ్మల్ని చావగొట్టి నిరంతరము ఉండే చీకటి కొట్లల్లో మిమ్మల్ని పడేసే క్రూరుడైన ఓ తండ్రి మీకుంటే దానికి బాధ్యులు మీరు కారు. ఇహలోకంలో కష్టాలన్నింటినీ మనకంటే ముందే అనుభవించి ఉత్తమ లోకాలను పొందిన అనేక మంది మహనీయులను, గురువులను మనం గుర్తు చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అనంత విజ్ఞానాన్ని వాళ్ళు గ్రహించగలిగారు. భూమి మీద మనుషులు జన్మించక ముందే ఈ ఉన్నత జీవులు జ్ఞాన సంపన్నులయ్యారు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలిసిన ఈ మహనీయులకు మన కష్టాలు కూడా తెలుసు. ఆ మహాజ్ఞానులు దయాసాగరులు కూడా. ఇప్పుడు ఈ అటక మీద నిధుల మధ్య నుంచి మీ మతములో మీరు ఆనందం పొందండి అనే విలువైన మాటను మేము మీకు వినిపిస్తూ ఉన్నాం. మీ మతం గురించి ఆలోచిస్తూ ఓ చిరునవ్వును మీ శిరస్సున ధరించండి. మీరు మీ దేవుడిని ఏ పేరుతో పిలిచినా పూర్తి నమ్మకం కలిగి ఉండండి చాలు. ఆ దేవుడు మీ భయాలకు, ఆందోళనలకు, అభయ తరంగాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటాడు. ఇక మనం ఈ అటక మీద నుంచి చప్పుడు చేసే మెట్ల మీద నుంచి దిగి కిందకి వెళ్లే సమయం అయ్యింది. త్వరలో మరోసారి ఈ అటక మీదే మళ్లీ మనం కలుసుకుందాం. ఇక్కడే నేల మీద దుమ్ము కింద అక్కడ అలమారాలో ఇంకా మనం గమనించాల్సిన విషయాలు చాలా మిగిలి ఉన్నాయి. వాటి వల్ల మీకు ఉత్సాహం, లాభం కూడా కలగవచ్చు. మళ్ళీ మిమ్మల్ని మేము పైపాఠంలో ఈ అటక మీదే కలుసుకోవచ్చునా? ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 15వ అధ్యాయమైన మధ్యే మార్గం సంతోషం నమ్మకం పూర్తయింది. రేపటి నుంచి 16వ అధ్యాయమైన భయం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.